Barrelakka Sirisha ఒకే ఒక్క వీడియోతో తెలంగాణలో యమ పాపులర్ అయిపోయారు. అదే సమయంలో ఒకే ఒక్క నామినేషన్తో రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. సారీ, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ ఈ బర్రెలక్క ఎవరో, ఆమె కఠినతనదో తెలిసిపోయింది. తెలంగాణ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవబోతున్నారు అన్న విషయం గురించి మూడు నాలుగు నెలల క్రితం వరకు ఎంతటి చర్చ జరిగిందో అదే రేంజ్లో బర్రెలక్క గురించి కూడా ఆనాడు చర్చ జరిగింది. ఆనాటి సీఎం కేసీఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రి Revanth Reddy, కేటీఆర్, హరీష్ రావు, కవిత వంటి వాళ్ళ ఇంటర్వ్యూలు, స్పీచ్ల కంటే, సోనియా గాంధీ ప్రచారం కంటే, తెలంగాణకు వచ్చి మోదీ ఏం మాట్లాడారు అన్నదానికంటే ఎక్కువగా బర్రెలక్క గురించే, బర్రెలక్క వీడియోలని, ఆమె ప్రచారాన్ని ఎక్కువ మంది వీక్షించారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో యూట్యూబ్ ఛానల్ అన్నీ చివరకు నాతో సహా ఆమె పేరు చెప్పి ఆమె గురించి వీడియోలు చేసి కాస్తో కూస్తో డబ్బులు సంపాదించుకున్నాయి. ఇది పచ్చి నిజం. మరి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆనాడు కొల్లాపూర్ నుంచి పోటీ చేసి ఓడిపోయిన బర్రెలక్క ఇప్పుడు ఏం చేస్తోంది? అసలు ఇప్పుడు ఆమె ఇక్కడ ఉంది. ఎంపీ ఎన్నికల్లోనూ పోటీ చేస్తారంటూ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన మర్నాడే ప్రకటించిన బర్రెలక్క అసలు ఇప్పుడు ఎక్కడుంది? బర్రెలక్కకు కోట్ల కొద్దీ డబ్బులు విరాళాలుగా వచ్చి ఉంటాయంటూ ఆనాడు ఎంతో ప్రచారం జరిగింది. అసలు అందులో వాస్తవం ఎంత? ఆమెకు వచ్చిన విరాళాలు ఎంత? ఈ ఎంపీ ఎన్నికల్లో ఆమె పోటీ చేస్తుందా లేదా వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. కొల్లాపూర్ అసెంబ్లీ ఎన్నికల్లో బర్రెలక్క పోటీ చేసిన సంగతి అందరికీ తెలిసిందే. వాస్తవానికి ఆమె పోటీ వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలిపోతాయని, కాంగ్రెస్ అభ్యర్థికి నష్టం జరుగుతుందని, అంతిమంగా బీఆర్ఎస్ అభ్యర్థే గెలుస్తాడని అంతా ఊహించారు. బీరం హర్షవర్ధన్ రెడ్డి మరోసారి గెలుస్తాడని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి జూపల్లి కృష్ణారావు గెలిచారు. రెండో స్థానంలో బీరం హర్షవర్ధన్ రెడ్డి నిలిచారు. మూడో స్థానంలో బీజేపీ అభ్యర్థి ఎల్లేని సుధాకర్ రావు నిలిచారు. ఇక నాలుగో స్థానంలో బర్రెలక్క నిలిచింది. ఆమెకు కొల్లాపూర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు వచ్చాయి. ఆ ఎన్నికల్లో నిజంగానే బర్రెలక్క ఓ సెన్సేషన్. ఆమె కోసం ప్రచారానికి ఎక్కడెక్కడి నుంచో జనాలు సొంత ఖర్చులతో వచ్చారు. ఆమెతో పాటు ప్రచారంలో పాల్గొన్నారు. యూట్యూబ్ ఛానళ్ళ హడావుడి కూడా అంతా కొల్లాపూర్లో ఉన్నట్టుగా అక్కడ పరిస్థితి ఉంది. కానీ రియాలిటీ మాత్రం వేరు అని ఆ ఎన్నికలు నిరూపించాయి. సోషల్ మీడియాలో సెన్సేషన్ అయిన వాళ్ళంతా గ్రౌండ్ లెవెల్లో సక్సెస్ అవుతారని గ్యారంటీ లేదని బర్రెలక్క ఉదంతం నిరూపించింది. కానీ ఏకంగా ఐదు వేల ఏడు వందల యాభై నాలుగు ఓట్లు రావడం అనేది నిజంగానే బర్రెలక్క సాధించిన విజయమే అని చెప్పవచ్చు. అయితే ఆ ఎన్నికల ఫలితాల తర్వాత అసలు బర్రెలక్క ఏమైపోయింది, బర్రెలక్క ఎక్కడుంది అంటూ అందరూ ఆరా తీస్తున్నారు. వాస్తవానికి ఆమె ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవడాన్ని పూర్తిగా ఆపేసింది. ఎన్నికల ముందు వరకు కూడా ఆమె జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉద్యోగాలకు పరీక్షలు రాస్తూ ఉన్న బర్రెలక్క ఎన్నికల తర్వాత నుంచి మాత్రం ఇక ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవడాన్ని పూర్తిగా మానేస్తున్నట్టు ప్రకటించింది. ఇక నుంచి నా దారి పూర్తిగా పొలిటికల్ రహదారి అని, ప్రతి ఎన్నికల్లోనూ పోటీ చేస్తానని ప్రకటిస్తోంది. ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రజల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంటానని, ఎప్పటికైనా సరే రాజకీయంగానే ఎదుగుతానని తేల్చి చెబుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా ఇప్పుడు జరగబోతున్న ఎంపీ ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేసి తీరుతానని కూడా barrelakka ఆల్రెడీ ప్రకటించేసింది. అందుకోసం డబ్బులను కూడా దాచుకున్నట్టుగా విషయాలను బయటపెట్టింది. అవును, గత ఎన్నికల్లో ఆమెకు చాలామంది మద్దతు పలికారు. వేలాది మంది జనం ఆమెకు వివిధ రూపాల్లో ఆర్థిక సాయం చేశారు. ఇప్పుడు అప్పుడు వచ్చిన ఆర్థిక సాయంలోంచే ఇప్పుడు కొంత డబ్బును ఈ ఎన్నికల కోసం మినహాయించుకుందట, దాచుకుందట. అసలు నీకు వచ్చిన విరాళాలు ఎన్ని కోట్లు, మొత్తం మీద గత ఎన్నికల్లో ఎంత ఖర్చు అయిపోయింది, ఇప్పుడు నీ దగ్గర ఎన్ని కోట్లు మిగిలాయి అంటూ బర్రెలక్కను అడిగితే కొన్ని షాకింగ్ నిజాలనే చెప్పుకొచ్చింది. నిజానికి అందరూ అనుకుంటున్నట్టుగా నాకు కోట్లలో డబ్బులేమీ విరాళాలుగా రాలేదు, లక్షల్లోనే విరాళాలు వచ్చాయి. నాకు అక్షరాల ఇరవై నాలుగు లక్షల రూపాయల డబ్బులు నా బ్యాంక్ అకౌంట్లో విరాళాలుగా జమ అయ్యాయి. అయితే నేను అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు నా వెంట తిరిగిన వారికి కనీసం అన్నం పెట్టడమైనా నా ధర్మం కదా. అలా భోజనాల ఖర్చులని, ఇతరత్ర ఖర్చులని ఓ పదహారు లక్షల రూపాయల డబ్బులు గత ఎన్నికల్లో ఖర్చు అయిపోయాయి. అవి పోను ఇంకా తొమ్మిది లక్షల రూపాయల డబ్బులు ఎన్నికలు పూర్తయ్యే నాటికి ఉన్నాయి. అయితే వాటిలోంచి ఓ నాలుగు లక్షల రూపాయలను అయితే కష్టాల్లో ఉన్నామంటూ నా కోసం సాయం కోసం వచ్చిన వారికి ఇచ్చాను. దానికి సంబంధించిన వీడియోలను, పోస్టులను కూడా నేను నా ఛానల్లో పోస్ట్ చేసుకున్నాను కూడా. తీవ్ర అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కొందరైతే, పేదరికంలో మగ్గిపోతున్న వాళ్ళు ఇంకొందరు. అలా కొందరికి ఓ నాలుగు లక్షల రూపాయల డబ్బులు అయితే సాయం చేశాను. ప్రస్తుతం అయితే నా దగ్గర ఐదు లక్షల రూపాయల వరకు డబ్బులు అకౌంట్లో ఉన్నాయి. వాటిని కావాలనే పక్కన పెట్టాను. ఎంపీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆ డబ్బులను ఉపయోగించుకోవాలి అని అనుకుంటున్నాను అంటూ barrelakka డబ్బుల గురించిన వివరాలను బయటపెట్టింది. అయితే మరి నీకు బతకడానికి డబ్బులు ఎక్కడివి? ఆ విరాళాలు కాకుండా నీ ఖర్చుల కోసం, కుటుంబ అవసరాల కోసం డబ్బులు ఎలా? కేవలం ఇరవై నాలుగు లక్షలే వచ్చాయన్నది నిజమేనా అని అడిగితే ఇంకో వాస్తవం కూడా barrelakka చెప్పుకొచ్చింది. ఎన్నికల సమయంలో నా యూట్యూబ్ ఛానల్ చాలా చాలా సక్సెస్ అయింది. ఎన్నికల ముందు వరకు నాకు అరవై వేల మంది సబ్స్క్రైబర్లు ఉండేవారు. ఎన్నికలు పూర్తయ్యేసరికి ఇప్పుడు దాదాపుగా నాలుగు లక్షల అరవై వేల మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. దగ్గర దగ్గరగా హాఫ్ మిలియన్ సబ్స్క్రైబర్లు వచ్చారన్నమాట. ఈ రేంజ్లో నా ఛానల్ చాలా చాలా గ్రో అయింది. దానివల్ల ఎన్నికల సమయంలో నా ఛానల్లోని వీడియోలకు బాగానే వ్యూస్ వచ్చాయి. ఆ నెలలో యూట్యూబ్ నుంచి ఓ మూడు లక్షల రూపాయల వరకు డబ్బులు వచ్చాయి. వాటితో పాటుగా నాకు ఇప్పుడు కొన్ని ప్రమోషనల్ ఆఫర్స్ కూడా వస్తున్నాయి. ల్యాప్టాప్ స్టోర్స్ నుంచి చీరలు, డ్రెస్సుల స్టోర్స్ వరకు చాలా చాలా షాపుల వాళ్ళు ప్రమోషన్స్ చేయమని ఆఫర్లు ఇస్తున్నారు. ఆ ప్రమోషన్స్ చేయడం ద్వారా కూడా ఆదాయం వస్తుంది. ఆ డబ్బులతోనే నేను మా కుటుంబ వ్యక్తిగత అవసరాలను తీర్చుకుంటున్నాము. నాకేదో కోట్ల కోట్ల విరాళాలు వచ్చాయని, రెండు మూడు బిల్డింగ్లు కూడా కొన్నానని, ఎకరాలకు ఎకరాల పొలాలు కొన్నానని వస్తున్న వార్తల్లో అస్సలు నిజం లేదు. మొన్నటి వరకు కూడా మాకు సొంత ఇల్లు కూడా లేదు. రెండు మూడేళ్ల క్రితమే కాస్త డబ్బులను కూడా కూడబెట్టుకుని రెండు గదులు ఉండేలా ఓ ఇంటిని అయితే నిర్మించుకున్నాము. అది కూడా చాలా వరకు ఖాళీగా ఉంటుంది. పండుగలు వచ్చినప్పుడు మాత్రమే మేము ఆ ఇంట్లో ఉంటాము. మిగిలిన సమయంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో వద్ద ఉండే కొట్టంలోనూ లేకపోతే హైదరాబాద్ హాస్టల్లోనే ఉంటాను. ఓ తమ్ముడు కూడా ఇక్కడే హైదరాబాద్లో ఉంటుంటాడు. మరో తమ్ముడు కూడా అమ్మ దగ్గర ఉంటాడు. ఇది నా లైఫ్. ఎన్నికల సమయంలో వచ్చిన విరాళాల గురించి నిజాలను దాచాల్సిన అవసరం నాకు లేదు అంటూ barrelakka క్లారిటీగా క్లియర్గా వెల్లడించింది. అదే సమయంలో ఎన్నికల సమయంలో పెళ్లి, విడాకుల గురించి వచ్చిన ఆరోపణల గురించి కూడా ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నిజాలను బయటపెట్టింది. అవును నిజమే, నాకు నిజంగానే గతంలో పెళ్ళయింది. కాకపోతే చాలా చాలా చిన్న వయసులోనే పెళ్ళయింది. చాలామంది తండ్రులు కూతురికి పెళ్లి చేసి పంపిస్తే ఓ బరువు తీరిపోతుందని ఆలోచిస్తూ ఉంటారు. మా నాన్న కూడా నా విషయంలో అదే పని చేశారు. చిన్న వయసులోనే నాకు పెళ్లి చేశారు. నేను అప్పుడు చదువుకుంటున్నాను. అయినా కూడా నాకంటే వయసులో చాలా చాలా పెద్ద అయిన ఆయనకు ఇచ్చి పెళ్లి చేశారు. నాకు చదువంటే ఇష్టం. పెళ్లి తర్వాత కూడా చదువుకోవచ్చు అని మొదట్లో అన్నారు. కానీ పెళ్లి తర్వాత చదువుకోవడానికి అంగీకరించలేదు. ఆ విషయంలో నాకు అక్కడ స్వాతంత్రం లేకుండా పోయింది. అక్కడ పరిస్థితులు నన్ను బందీని చేసినట్టు నాకు అనిపించాయి. అందుకే పుట్టింటికి వచ్చేసాను. భర్తకు విడాకులు ఇవ్వటం అన్నీ కూడా చట్టబద్ధంగానే జరిగిపోయాయి. ఇప్పుడు నేను ఫ్రీ బర్డ్ను. పెళ్లి విషయంలో ఓ మిస్టేక్ జరిగినంత మాత్రాన నేనేమి తప్పుడు దాన్ని కాదు కదా. ఎవరికి మాత్రం వ్యక్తిగత ఇబ్బందులు ఉండవు చెప్పండి. ఏ ఫ్యామిలీలో మాత్రం గొడవలు లేవు. నేనేదో చేయరాని పాపం చేసినట్టు ఎన్నికల సమయంలో నా మీద వీడియోలు చేశారు. అది నాకు చాలా బాధేసింది. ఇప్పుడు మా అమ్మ నాకు మళ్ళీ సంబంధాలు చూస్తోంది. అమ్మకు ఒకటే చెప్పాను, నా ఇష్టాయిష్టాల గురించి నీకు పూర్తిగా తెలుసు కదమ్మా, అన్నీ ఆలోచించుకుని సంబంధాలు చూడు, నా గురించి అన్నీ క్లారిటీగా వాళ్ళకి చెప్పు, నచ్చితేనే పెళ్లి చేసుకుంటా అని చెప్పాను. త్వరలోనే పెళ్లి జరుగుతుందేమో అంటూ రెండో పెళ్లి గురించి కూడా barrelakka క్లారిటీ ఇచ్చింది. అదే సమయంలో పల్లవి ప్రశాంత్తో పెళ్లి గురించి కూడా barrelakka చాలా వెరైటీగా రియాక్ట్ అయింది. అసలు ఆ వార్తలు ఎలా వచ్చాయో నాకు తెలియదని, ఎందుకు అలా సృష్టిస్తున్నారో కూడా అర్థం కావటం లేదంటూ వాపోయింది. నేను ఆయన చూసింది లేదు, కలిసింది లేదు. ఆయన బిగ్ బాస్కు వెళ్ళినప్పుడు మాత్రం పల్లవి ప్రశాంత్ నన్ను సపోర్ట్ చేయండి, ఆ అన్న ఓ రైతు బిడ్డ, ఆ అన్నయ్యకు సపోర్ట్ చేయటం మన బాధ్యత అంటూ వీడియోలో చెప్పాను. అన్నా అన్నా అనే అన్నాను. అన్నా అని నోరారా పిలిచినా కూడా సోషల్ మీడియాలో మాకు పెళ్లి చేసేస్తున్నారు. ఈ రోజుల్లో అన్నా చెల్లెళ్ళు కూడా పెళ్లి చేసుకుంటున్నారా ఏమిటో అర్థం కావటం లేదంటూ barrelakka వాపోయింది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నోట నీ పేరు వచ్చింది కదా, నీకు తెలుసా అని అడిగితే చూశాను, ఆ వీడియోను కూడా నేను చూశాను. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నా గురించి ప్రస్తావించడం ఓ నాకు ఓ రకంగా హ్యాపీగానే ఉంది. కాకపోతే ఆయన వేరే వాళ్ళ గురించి అంటే పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేస్తూ నా గురించి ప్రస్తావించడం మాత్రం నాకు ఇబ్బందికరంగా అనిపించింది. ఎవరినో తక్కువ చేయడానికి నా గురించి చెప్పాల్సిన అవసరం రావడం అన్నది నాకే బాగా ఇబ్బందిగా అనిపించింది అంటూ ఓ ఇంటర్వ్యూలో barrelakka చెప్పుకొచ్చింది. గత ఎన్నికల్లో ఓడిపోయిన barrelakka ఈసారి ఎంపీ ఎన్నికల్లోనూ బరిలోకి దిగేందుకు అన్ని ఏర్పాట్లను చేసుకుంటుంది. వాస్తవానికి ఆమె నాగర్ కర్నూలు నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తారని అంతా ఊహించారు. ఎందుకంటే ఆమె ఎస్సీ, నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమే. సో ఆమె నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తారని అంతా ఊహించారు. కానీ ఆమె సడన్గా మరో బాంబు కూడా పేల్చింది. ఈసారి నేను మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసే ఆలోచన కూడా చేస్తున్నానంటూ బాంబు పేల్చింది. గత ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ప్రస్తుత సీఎం revanth reddy గారు ఎంపీగా గెలిచారు. ఆయన అడ్డాలో ఈసారి barrelakka పోటీ చేయబోతోంది. మల్కాజ్గిరి నుంచి ఎందుకు పోటీ చేస్తామని అడిగితే, మల్కాజ్గిరి నియోజకవర్గం అనేది మన దేశంలోనే అత్యంత పెద్ద పార్లమెంట్ నియోజకవర్గం. అంతేకాదు, నిరుద్యోగులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్న ప్రాంతం అది. ఆ నియోజకవర్గంలో విద్యావంతులు కూడా ఎక్కువగా ఉంటారు. కుల మతాలకు అతీతంగా మంచి వాళ్ళను అక్కడి జనాలు ఆదరిస్తారు. అసెంబ్లీ ఎన్నికల్లో నాకు పోయినసారి దగ్గర దగ్గరగా ఆరు వేల ఓట్లు వచ్చాయి. మల్కాజ్గిరి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగానే పోటీ చేస్తాను. ఖచ్చితంగా లక్షల్లో ఓట్లను సాధిస్తాను. ఏమో జనాలు ఆదరిస్తే ఖచ్చితంగా గెలుస్తానేమో కూడా. అయితే ఒక్కటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను గత ఎన్నికల్లో ఓడిపోయినా, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయినా కూడా మళ్ళీ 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 ఎన్నికల్లో పోటీ చేస్తూనే ఉంటా, గెలిచేదాకా పోటీ చేస్తాను అంటూ barrelakka క్లారిటీ ఇస్తుంది. చూడాలి మరి గత ఎన్నికల్లో రచ్చ లేపిన barrelakka ఈ ఎన్నికల్లో ఇంకెంత సెన్సేషన్ను క్రియేట్ చేస్తుందో అన్నది. ఇదండి barrelakka ఏం చేయబోతుంది అన్న దాని గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.